ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఈ ప్యాకేజ్ మీకోసమేనండి. దేశంలో ప్రసిద్ధిచెందిన పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయండి. అందులో అందులో ఒకటి అరుణాచలం. ఇక్కడ ప్రతి నెల పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ చేసేందుకు భక్తులు తరలి వస్తూ ఉంటారండి. అయితే మీరు కూడా అరుణాచలం వెళ్ళాలనుకునేవారు ప్లాన్ చేస్తూ ఉంటే మాత్రం ఈ అరుణాచలం టూర్ ప్యాకేజీ మీకోసమే అండి. మన వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు అయితే లైక్ చేయండి. ఈ వీడియో ఫుల్ వీడియో కావాలంటే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ చేయండి, మీకు ఫుల్ వీడియో చేసి పెడతాను. మనకు మన ఛానల్లో మొత్తం సౌత్ ఇండియన్ టెంపుల్స్ సంబంధించిన అన్ని వీడియోలు ఉన్నాయండి. ప్లీజ్ ఒక్కసారి చెక్ చేయండి. ప్లేలిస్ట్లో సౌత్ ఇండియన్ ప్లేలిస్ట్ అనేసి ఉంటుందండి, క్రియేట్ చేసిండాను. ప్లీజ్ ఒక్కసారి చెక్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు కూడా మొత్తం క్లారిటీగా ఉంటుంది అన్ని వీడియోలు. తెలంగాణ టూరిజం హైదరాబాద్ టు అరుణాచలం ఓ సరికొత్త టూర్ ప్యాకేజీని తీసుకొచ్చిందండి. ఈ టూర్లో భాగంగా అరుణాచలం సందర్శించవచ్చు. తెలంగాణ టూరిజం అందిస్తుందండి. ఇది ప్రత్యేకత ప్రత్యేకత ప్యాకేజ్ మొత్తం నాలుగు రోజుల పాటు సాగుతుందండి. హైదరాబాద్ సిటీ నుంచి ఈ ప్యాకేజీని ఆపరేట్ చేస్తున్నారు. దక్షిణ భారతదేశంలో అత్యంత అత్యంత పేరుగాంచిన ప్రాంతం అరుణాచలం అండి. ఈ పుణ్యక్షేత్రం దర్శనం నిత్యం వేల మంది భక్తులు వెళ్తూ ఉంటారు. ఏపీ తెలంగాణ నుంచి వెళ్ళే భక్తుల సంఖ్య కూడా కాస్త ఎక్కువగానే ఉంటుందండి. ఇలాంటి వీడియోలన్నీ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. టెంపుల్ సంబంధించిన వీడియోస్ ఎక్కువగా ఉంటాయి. తిరుమల సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయండి. అరుణాచలం వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. సౌత్ ఇండియన్ టెంపుల్ సంబంధించిన మొత్తం వీడియోలన్నీ కూడా మీకు వీడియోస్ రూపంలో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగాల స్వరూపంలో భక్తులు భావిస్తారండి. ఇక్కడ దక్ష ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు శివుని ప్రదక్షిణ చేస్తున్నట్లు భక్తులు విశ్వసిస్తారండి. ఈ ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ దారిలో మొత్తం ఎనిమిది లింగాలు ఉంటాయండి. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని తెలంగాణ టూరిజం ఓ సరికొత్త ప్యాకేజీని అందుబాటులోకి తెచ్చిందండి. హైదరాబాద్ టు అరుణాచలంలో పేరుతో ఈ టూర్ ప్యాకేజ్ ఆపరేట్ చేస్తుందండి. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గం ద్వారా అరుణాచలం తీసుకొస్తుందండి. ఇది మొత్తం నాలుగు రోజుల టూర్ ప్యాకేజీని పెద్దలకు మాత్రం ఏడు వేల ఐదు వందల రూపాయల టికెట్ ఉంటుందండి.